సాధారణంగా మనం మెటికలు విరిచినప్పుడు టప్ అని శబ్దం వస్తుంది కదా, అసలు అలా శబ్దం ఎందుకు వస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. వేళ్ళు, నడుము, మెడ ఇలా జాయింట్స్ దగ్గర సౌండ్ వస్తుంది. ఈ జాయింట్స్ని సైనోవియల్ జాయింట్స్ అని అంటారు. ఇవి చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటాయి. ఈ జాయింట్స్కి మధ్యలో సైనోవియల్ ఫ్లూయిడ్ అని ఒక చిక్కటి ద్రవం ఉంటుంది. దీనిలో డిజాల్వ్డ్ గ్యాస్ మాలిక్యూల్స్ ఉంటాయి. మనం ఎప్పుడైతే మెటికలు విరుస్తామో అప్పుడు ఎముకలు అనేవి దూరంగా జరిగిపోతాయి. దానివల్ల ఈ సైనోవియల్ ఫ్లూయిడ్ అనేది స్ట్రెచ్ అవుతుంది. ఇలా ఫ్లూయిడ్ అనేది సాగినప్పుడు ఇక్కడ లో ప్రెషర్ జోన్ అనేది క్రియేట్ అవుతుంది. దీని కారణంగా ఈ ఫ్లూయిడ్లో ఉన్న డిజాల్వ్డ్ గ్యాసెస్ అన్నీ బయటకు వస్తాయి. ఇలా డిజాల్వ్డ్ గ్యాసెస్ అన్నీ బయటకు వచ్చిన తర్వాత ఒక పెద్ద గ్యాస్ బబుల్ తయారవుతుంది. మనం మెటికలు విరిచినప్పుడు ఈ గ్యాస్ బబుల్ అనేది పగిలిపోతుంది. సో ఈ బబుల్ పగలడం వల్ల మనకి టప్ అని శబ్దం వస్తుంది. ఈ బబుల్ పేలిన తర్వాత మళ్ళీ ఈ గ్యాస్ మాలిక్యూల్స్ అన్నీ సైనోవియల్ ఫ్లూయిడ్లో కలిసిపోతాయి. మళ్ళీ గ్యాస్ బబుల్ ఫామ్ అవ్వడానికి 20 మినిట్స్ టైం పడుతుంది. అందుకే మనం మెటుకలు విరిచిన తర్వాత ఎంత ట్రై చేసినా మళ్ళీ తిరిగి రావు. 20 మినిట్స్ తర్వాత మాత్రమే వస్తాయి. ఈ విషయం మీరు ఇప్పుడే తెలుసుకున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి.